Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఊబకాయం, obesity తో బాధపడుతూ ఉంటారు. దీనికి ముఖ్య కారణం అధిక ఆహారం తినడం కావచ్చు, లేదంటే హార్మోన్ లోపం కూడా కావచ్చును, లేదంటే వారి శరీరతత్వం, జీన్స్ వల్ల కూడా అలా వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల స్త్రీలలో ఈ ఊబకాయం అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా హార్మోన్స్ దెబ్బతినడం వల్ల, అంటే వాటి సమతుల్యత అనేది దెబ్బతినడం వల్ల కూడా క్రమక్రమంగా వారు బరువు పెరుగుతూ రావడం, దానివల్ల అనేక సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే బరువు తగ్గడానికి చాలా రకాలైనటువంటి ప్రొడక్ట్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. అయితే అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి, లేదా వాటిని మానివేసిన తర్వాత మళ్ళీ యథాస్థితికి వస్తామా, ఇది ఏంటి అనేది కరెక్ట్గా ఎవరూ చెప్పలేరు. అయితే aayurvedamlo, నాటు వైద్యంలో కానివ్వండి, చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి వెయిట్ తగ్గడానికి. అయితే వీటికి కొంత మనం కూడా పథ్యం చేయవలసిన అవసరం, అంటే I mean food control చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. అలా చేస్తూ కనుక ఈ చిట్కాలు వాడినట్లయితే ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా మంచి ఆరోగ్యవంతమంగా ఉండడమే కాకుండా చక్కగా సన్నగా కూడా అవడం కూడా జరుగుతుంది. అయితే అందులో ఒక భాగంగా ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్తున్నాను. ఈ చిట్కాను మేము చాలా మందికి కూడా సజెస్ట్ చేశాము. వారు కూడా ఈ చిట్కాను వాడి చాలా చక్కని రిజల్ట్ కూడా పొందడం జరిగింది. మాకు కూడా వాళ్ళు పర్సనల్గా కాల్ చేసి రిజల్ట్ ఉంది సార్, తప్పకుండా బాగుంది మీ చిట్కాని కూడా చెప్పడం జరిగింది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. పిప్పలు, నేను దీని గురించి ఇదివరకు కూడా ఒక వీడియో కూడా తీశాను పిప్పల గురించి. మళ్ళీ అందుకే ఇంకో ఒక వీడియో కూడా వాళ్ళకు ఉపయోగపడుతున్న ఉద్దేశం కొద్ది తీయడం జరుగుతుంది. ఈ పిప్పలు దాదాపుగా చాలా వేడి చేస్తాయి శరీరానికి. అయితే బాగా వేడి శరీరం ఉన్నవాళ్ళు మాత్రం వీటిని తక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది. సో మామూలుగా ఉన్నవారికి, లేదంటే చలవకు చేసే శరీరం ఉన్నవారు మాత్రం వీటిని మంచిగా వాడుకోవచ్చు. ఈ పిప్పలు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని పెద్ద మిరియాలు అని కూడా పిలుస్తారు. వీటిని తీసుకొచ్చి ఎండలో పెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఓకే, ఇవి ఈజీ ప్రాసెసే, పెద్ద కష్టమైన ప్రాసెస్ కాదు. ఆల్రెడీ అవి సగం ఎండే వస్తాయి. మనం ఎండలో ఇంకో కొద్దిగా ఒకటి రెండు రోజులు బాగా ఎండబెట్టి మెత్తగా దంచుకున్నట్లయితే మంచి పొడిలాగా అవుతుంది. లేకపోతే మార్కెట్లో మనకు పిప్పల చూర్ణము అని కూడా అవైలబుల్గా ఉంది, అది కూడా మనం తెచ్చుకొని వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక మనం చేయవలసింది ఎలా అంటే, వాడడం ఎలా అంటే, ప్రతిరోజు ఒక రెండు గ్రాముల పిప్పల చూర్ణాన్ని, ఓకేనా, రెండు గ్రాముల పిప్పల చూర్ణాన్ని సరిపడా తేనె కలుపుకొని, అంటే ఒక స్పూను స్పూన్ కన్నా తక్కువ మోతాదులో దానికి కలపడానికి కావాల్సినంత తేనె తీసుకొని కలుపుకొని ప్రతిరోజు నోటి మీద వేసుకొని నాకడానికి, అంటే ఇలా నోటితో తీసుకోవాలన్నట్టు. ఓకేనా, ఇలా రోజుకు మూడు పూటల, ఉదయం అయితే పరికడుపున, మధ్యాహ్నం అన్నం తినక ముందు, రాత్రి అయితే అన్నం తిన్న తరువాత. ఓకే, ఇలా మూడు పూటల తీసుకోవాలి. ఇలా తీసుకున్న తరువాత ఒక గంట వరకు మంచినీళ్ళు తప్పించి వేరే ఏ ఇతర ఘన పదార్థాలు తినడం, నమలడం లాంటివి చేయకూడదు.
ఇలా చేస్తూ మీరు కొద్దిగా ఫుడ్ కనుక కంట్రోల్ చేస్తూ, అంటే ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్ కానివ్వండి, కొంచెం ఫ్యాట్ చేసే ఫుడ్ ఏంటనేది మనకు తెలుసు, ఆయిల్ ఫుడ్స్, అవన్నింటి కొంచెం పక్కకు పెట్టేసి ఓకే మీ మనం కనుక ఇది వాడుతూ ఉన్నట్లయితే అతి తక్కువలోనే, అంటే కనీసం నెల రోజుల్లోనే మీరు దాదాపుగా ఒక ఏడు నుంచి ఎనిమిది కిలోల బరువు తగ్గడం జరుగుతుంది. మళ్ళీ పది ఇరవై కిలోలని నేను చెప్పను, పక్కా మాత్రం ఏడు కిలోల బరువు మాత్రం మీరు తగ్గడం పక్కా. ఓకే, ఎది అధికంగా కూడా ఒకేసారి Weight Loss అయినా కూడా అది శరీరం మీద ఎఫెక్ట్ అనేది పడడం జరుగుతుంది, అవయవాల మీద. సో అలా కాకుండా నిదానంగా నిదానంగా మనం శరీరానికి ఎనర్జీ ఇస్తూనే మనం తగ్గించు కొలెస్ట్రాల్స్ కానివ్వండి, కొవ్వును కానీ కరిగించుకుంటూ రావాలి. ఓకే, ఇలా కనుక మీరు చేస్తూ ఉంటే కేవలం నెల రోజుల్లోనే మీకు చక్కని అంటే షేప్ అనేది, ఆకారం అనేది రావడం జరుగుతుంది. మీకు ఏదైతే నడుము పక్కన కానివ్వండి, లేదంటే పొట్టి కడుపు కింద కానివ్వండి, ఉబ్బు భాగాలు ఏవైతే ఉన్నా, అంతేకాకుండా పిరుదులు కూడా, తొడలు కూడా, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరిగి సన్నని నాజూకైన శరీరం మీ సొంతం అవుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.